జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే కార్తీక పురాణం అబద్ధం అని చెప్పేసి ఒక ప్రచారం నడుస్తుందండి. దాని గురించి అది కార్తీక పురాణం అబద్ధమా నిజమా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే గత ఎప్పుడో ఒక ప్రవచనకారుడు వీడియో చెప్పాడనమాట, కార్తీక పురాణం మాఘ పురాణం రెండు కూడా ప్రామాణికమైనవి కావు, ఇవి ఫేక్ పురాణాస్, అంటే ఈ మధ్యకాలంలో రాసినవి అని చెప్పేసి ఒక ప్రముఖ ప్రవచనకర్త చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే మళ్ళీ అతని పేరు చెప్పి మళ్ళీ కామెంట్లో గొడవలు చేసుకోవడం ఎందుకని చెప్పేసి ఆయన పేరు చెప్పట్లేదు. సరే, అదంతా పక్కన పెడితే కార్తీక పురాణం నిజమా అబద్ధమా అంటే అసలు కార్తీక పురాణం మనకి ఏం చెప్తుంది అనేది మనం చూడాలి. కార్తీక పురాణంలో ఎంతో బిజినెస్ నడుస్తుంది, ఎంతో వ్యాపారం చేస్తున్నారు కార్తీక పురాణం పేరుతో. సరే, అదంతా అది కూడా పక్కన పెడదాం. కార్తీక పురాణం వల్ల మనకేంటి బెనిఫిట్స్, అసలు కార్తీక పురాణం నిజమా కాదనేది మాట్లాడాలంటే అసలు కార్తీక పురాణం ఎక్కడ చెప్పబడింది అనేది చూద్దాం. కార్తీక కార్తీక పురాణం గురించి పద్మ పురాణం, స్కాంద పురాణం, వాయు పురాణం, నారద పురాణంలో విస్తారంగా చెప్పబడింది. ఏ దేని గురించి? ఈ కార్తీక మహత్యం గురించి, ఈ కార్తీక మాసం యొక్క ప్రత్యేకత గురించి, కార్తీక పురాణం యొక్క వైభవాన్ని, లేకపోతే కార్తీక మాసంలో మనం వినే కథల గురించి అన్నిట్లు కూడా ఈ పురాణాల్లో చెప్పబడింది. అయితే ఈ పురాణాలు ఎవరు రాశారు అంటే వ్యాస భగవానుడు రాశాడు. కానీ ఈ పురాణాల్లో కూడా కొన్ని ప్రత్యక్షాలు ఉన్నాయి అంటారు, అంటే కొన్ని మార్పులు చేర్పులు చేశారు అని చెప్పేసి మనం కొందరు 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 మాట అనమాట. సో ఇది నిజమా అబద్ధమా అనేది మనకే కొన్ని పురాణాలు చదవడం వల్ల, కొంత జ్ఞానాన్ని సంపాదించడం వల్ల మనకంటూ ఒక ఊహ, అంటే మనకి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత పురాణాలు అంటే ఏంటి, పురాణాల వల్ల మనం ఏం నేర్చుకోవాలి, పురాణాలు మనకి ఏం చెప్తున్నాయి అని ఆ స్ఫురణ అంటారే, అది వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. పురాణాల్లో ఎన్ని కల్పించారు, ఎన్ని కల్పించలేదు, ఏది అబద్ధం ఏది నిజం అని తెలుసుకోవాలి అంటే మనం పురాణాలు చదవాలి. నెంబర్ వన్, పురాణాలు చదివితే ఒకవేళ కల్పించారు అనుకోండి, అది ఎందుకు కల్పించారు, ఎవరి కోసం కల్పించారు అనేది కూడా మనకి అర్థమవుతుంది. సరే, కార్తీక పురాణం ఇప్పుడు అబద్ధమా నిజమా అంటే ఇది మీకు వదిలేస్తానండి. నేనైతే అబద్ధం అని చెప్పలేను, నిజం అని చెప్పలేను. ఎందుకంటే కార్తీక పురాణం గురించి మనకి ఎన్నో పురాణాలు చెప్పబడింది. ఏంటి కార్తీక పురాణం నిజం, ఇది అంతా జరిగింది అని చెప్పేసి వ్యాస భగవానుడు రాసింది మనకు నిజం. అయితే ఈ వ్యాస భగవానుడి పేరుతో మధ్యలో ఎవరైనా రాశారా, అయితే ఇదంతా కల్పితమా అంటే అది కూడా మన పక్కన పెడతారు. ఒకవేళ కల్పించారు, ఎందుకు కల్పించారు? ఇదంతా మన కోసమే కల్పించుంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో మనకి ఏం ఇది చేయండి అది చేయండి అని ఏం చెప్పలే. అంటే ఒక దీపాన్ని పెట్టడం వల్ల, కార్తీక మాసంలో ఒక దీపాన్ని పెట్టడం వల్ల, కార్తీక మాసంలో శివాలయాల్లో విష్ణు ఆలయాల్లో దీపాలు పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అనేది మనకి అర్థవాదం అంటాం. కథల్లో నుంచి నీతిని గ్రహించుకోవాలి మనం. అంటే ఈ ఒక కార్తీక మాసంలో ఒక దీపం పెడితే కోటి రెట్లు పుణ్యం అని, ఇంకేదో అని ఇంకేదో అని చెప్పేసి మనకి కార్తీక మాసంలో ముప్పై రోజులు ముప్పై కథల్లో మనకి చెప్పబడింది. అయితే ఈ దీపం పెట్టడం వల్ల ఏంటి మనకి బెనిఫిట్స్ మనం తెలుసుకోవాలని చెప్పాను కదా. ఏం తెలుసుకోవాలి అంటే ఆ ఈ వాతావరణానికి కార్తీక మాసం, ఈ ధనుర్మాసం సీజన్లో విపరీతమైన చలి మంచు వస్తుంది అన్నమాట. దీనివల్ల శ్వాసకు సంబంధించి శ్వాసవ్యాధులు వచ్చేస్తుంటాయి అనమాట. అదేవిధంగా మనం వర్షాకాలం నుండి చలికాలంకి వచ్చేసాం. ఈ రెండు నుంచి ఈ టెంపరేచర్ తట్టుకోవాలి. రానున్న టెంప టెంపరేచర్ అంటే చేత విపరీతం కదా, ధనుర్మాసం అయిపోతే ఇంకా విపరీతమైన చలి సంక్రాంతి టైంకి కదా. సో ఈ ఈ చలిని తట్టుకోవడం కోసం దీపాలు అనేది మనకు అలవాటు చేశారు. దీపాలు అనేది ఏంటి, కార్తీక మాసంలో జలే గంగా తైలే లక్ష్మి అంటారు. అంటే జలంలో గంగాదేవి, తైలంలో లక్ష్మీదేవి ఉంటారు అని చెప్పారు. అంటే జలంలో గంగ అంటే మన ప్రతి పారే నదిలో స్నానాలు చేయాలి, దీపాలు పెట్టారు. ఇదే కదా, ఈ రెండే చెప్పారు మనకి కార్తీక మాసంలో. తర్వాత తినే వస్తువుల గురించి చెప్పబడింది. అయితే ఇవన్నీ కూడా మనల్ని మన శరీరాన్ని రక్షించుకోవడానికి మాత్రమే చెప్పబడినవి అని గుర్తుపెట్టుకున్న తర్వాత ఏంటంటే ఇవంతా కూడా అగ్ని ఆరాధించే మాసం. అంటే మనం ప్రత్యక్షంగా మనం ప్రత్యేకంగా ప్రతిరోజు దీపాలు పెడతాం, కానీ అగ్ని ఆరాధించాలి అంటే ఈ మాసంలో మాత్రమే మనకి ఆ సౌలభ్యం అనమాట. కార్తీక మాసంలో మాత్రమే అగ్ని ఆరాధించే ఇది ఒక ప్రత్యేకమైన ప్రక్రియ, కొంచెం చాలా పెద్ద లెంత్ అవుతుంది అనమాట. సరే, అయితే ఈ కార్తీక పురాణం అబద్ధమా నిజమంటే ఇది అబద్ధం అని చెప్పలేము, నిజమని చెప్పలేము. సో నిజమంటే నిజమే, అంటే దీనివల్ల ఎలాంటి నష్టం లేదు కాబట్టి మనం దీన్ని నిజం కింద అంగీకరించాలి. దీనివల్ల వ్యాపారాలు జరుగుతున్నాయి అంటే వ్యాపారాలు జరుగుతాయి, కానీ వ్యాపారాలు ఎంతవరకు జరుగుతాయి, ఎంతవరకు మనం దాన్ని అంగీకరించాలనేది మనం చూసుకోవాలి. సరే, ఈ కార్తీక మాసంలో చెప్పబడిన విధులు తిథులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. సరే, ఈ శ్వాస వ్యాధుల కోసమే ఇవన్నీ మనం ఇవన్నీ చెప్పడం జరిగింది. దీనివల్ల మనకి ఊపిరితిత్తులు మూసుకుపోయి ఊపిరి ఆడదు, తర్వాత ఎన్నో వ్యాధులు వస్తుంటాయి అనమాట. సో అందుకని నువ్వులు దీపం అన్నారు. ఏ దీపానికి లేని ప్రత్యేకత ఈ కార్తీక మాసంలో నువ్వులు దీపానికే ప్రత్యేకత అని చెప్పబడింది. తర్వాత ఆవు నెయ్యి, ఆవు నెయ్యి ఉన్నా పెట్టవచ్చు తప్పులు, కానీ ఎక్కువ చెప్పబడింది ఆవు నెయ్యి, నువ్వుల నూనె మాత్రమే. నువ్వుల నూనెలో నువ్వుల నూనె దీపారాధన చేయడం వల్ల ఆ నూనె అది ఏదైతే ఉందో అది ఆవిరి, అదంతా ఈ ఈ నేచర్లో కలిసిపోవడం వల్ల దానికి నేచర్ ప్యూరిఫై అయ్యి మనకి స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటాం అనమాట. ముఖ్యంగా చెప్పబడింది దీని గురించి అనమాట. ఇది కార్తీక పురాణం అబద్ధమా నిజమా అంటే ఈ కథల ద్వారా మన అందరినీ భక్తి మార్గంలో నడిపించడానికి, మనం అందరి భగవంతుడి దగ్గర అవడం కోసం ఇది మనకి బ్రహ్మముహూర్తం. అంటే సంవత్సరం పొడవునా మిగతా సమయం అయితే మనకి కార్తీక మాసం, ధనుర్మాసం బ్రహ్మముహూర్తాలు అనమాట. ఈ రెండు నెలలు మనకి రెండు గడియలతో సమానం. అంటే రెండు గంటలతో ఒక సంవ ఒక రోజుకి మనకి రెండు గంటలు ఎంత ఇంపార్టెంటో అలాగే ఒక సంవత్సరానికి రెండు నెలలు అంత ఇంపార్టెంట్ అనమాట. అందుకని మన ఋషులు పూర్వీకులు అంత దూరదృష్టితో ఎక్కువ ఆలోచించి కార్తీక మాసం ఇంత మంచిది, ఇంత ప్రత్యేకమైనది అని చెప్పడం కోసం మన కార్తీక పురాణం రచించి ఆ కాలం యొక్క మహిమని మహా మహత్యాన్ని మనకి కార్తీక పురాణం రూపంలో ఇచ్చారు. ఇది నమ్మిన వాళ్ళకి నిజం, నమ్మలేని వాళ్ళకి అబద్ధం. కానీ దీపం సత్యం, అలాగే ఈ మంచు పడడం సత్యం, ఊపిరితిత్తులు మూసుకుపోవడం సత్యం, ఈ దీపాల వల్ల అన్నిటి వల్ల అన్ని పశుపక్షాదులు కూడా మనం మేలు చేయడం సత్యం. సో మనకి ఎన్నో సూక్ష్మజీవులు మా ఈ చలికి చనిపోతుంటాయి. ఈ దీపాలు పెట్టడం వల్ల వేడి కలిగి వాటిని మనం మనం హెల్ప్ చేసినట్టు వాళ్ళ జీవానికి మనం ఒక గృహస్థుడిగా, ఒక మనిషిగా వాటిని రక్షించే బాధ్యత మనది. కాబట్టి ఈ ఒక దీపాన్ని మనకి చెప్పడం జరిగిందనమాట కార్తీక మాసంలో. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరు నది స్నానాలు చేయండి, ప్రతి ఆలయాల్లో కూడా దీపారాధన చేయండి, దీపాలు వెలిగించండి, నదీ స్నానాలు చేయండి. మీ కుటుంబంతో పాటు ఈ కార్తీక మాసాన్ని ప్రతి ఒక్కరోజు మిస్ కాకుండా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇదంతా అబద్ధమా నిజమా, ఇన్ని ఫేక్, ఈ ఫేక్ మాటలను పక్కన పెట్టేసి మనం ఏం చేయాలి, దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటి, ఎందుకు చెప్పుంటారు అనేది మనం కొంచెం ఆలోచిస్తే తర్వాత మీకు కొంతకాలం మీకు ఇది అబద్ధమా నిజమా అనేది కూడా మీకే వదిలేస్తున్నాను అనమాట. మీకే అర్థమవుతుంది కొంతకాలానికి ఇది విషయము. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ. ఆధ్యాత్మికపరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.